సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలీయులతో చెప్పుము. మనపూర్వకంగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దానిని తీసుకొనవలెను. నిర్గమ ఇరవై ఐదు ఒకటి రెండు. దేవుని పని కొరకు గాని ఆయన పరిశుద్ధ ఆలయము కొరకు గాని తప్పుడు ఉద్దేశముతోనూ బలవంతముగాను ఇచ్చు ఏ అర్పణను ఆయన అంగీకరింపడు. నీకున్నదంతయు నీ కొరకేమియు దాచుకొనకుండా ఉత్సాహముతో దేవునికిచ్చుట అను రహస్యమును నీవెరుగుదువా? నీకున్న శ్రేష్టమైన దానిని దేవునికి ఇయ్యని ఇష్టపడెదవా? మనఃపూర్వకంగా అర్పించు అర్పణయే నాకు కావాలెనని దేవుడు చెప్పెను. ఇందులో ఒక రహస్యమున్నది. అది ఏమనగా, మనఃపూర్వకంగా శ్రేష్టమైన దానిని దేవునికిచ్చుటయే. ప్రార్థన అయినను, బోధించుట అయినను, ఇతరులను దర్శించుట అయినను, ఏ సేవ అయినను సంతోషముగా చేయవలెను. భిక్షమెత్తి లేక బలవంతముగా సంపాదించిన డబ్బును దేవుడు తన సేవ కొరకై ఎన్నడూను కోరడు. మానవులు దానిని అంగీకరించవచ్చును, కానీ దేవుడు ఎన్నడూను దానిని అంగీకరించడు. అట్టి దానిని ఆయన అసహ్యించుకొనును. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన ప్రకారము మనం ఆయనకు సమస్తమును ఇవ్వవలెను.